నమస్తే, welcome to our channel. నేను సిరి. mahesh babu Rajamouli సినిమాలో akhil ఎంట్రీ ఉందని, akhil కూడా నటించబోతున్నాడు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అని చెప్పేసి మనతో చర్చించడానికి ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు వస్తుంది ఏంటంటే మనకి హాట్ టాపిక్ ఏంటంటే రాజమౌళి గారి సినిమా, mahesh babu గారి సినిమా. ఏంటంటే రాజమౌళి గారి సినిమా అంటేనే అందరు ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి. అందులో ఇప్పుడు mahesh babu గారితో చేస్తున్నారు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో చేస్తున్నారు. సో ఈ మూవీలో Akkneni Akhil ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అసలు ఇందులో వాస్తవం ఉందంటారా లేదంటారా?
ఇక్కడ అసలు విషయానికి వస్తే రాజమౌళి గారు సినిమాలు ఎప్పుడు ప్లాన్ చేసినా సరే ఇండస్ట్రీలో టాప్లో ఉన్నటువంటి రెండు కుటుంబాలను కలిపి తీసే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు.
రైట్,
అలాగే మనకు వచ్చినటువంటి బాహుబలి అటు దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి అండ్ అటు సురేష్ బాబు వాళ్ళ ఫ్యామిలీ నుంచి అండ్ ఇటు మన ప్రభాస్ కృష్ణంరాజు ఫ్యామిలీని కలిపేసాడు. నిన్న వచ్చిన ట్రిపుల్ ఆర్ కూడా ఇటు చిరంజీవి ఫ్యామిలీని అటు నందమూరి ఫ్యామిలీని కలిపి తీసాడు. ఇక మిగిలింది ఎవరా బాబు అనుకుంటే ఇటు మన ఘట్టమనేని ఫ్యామిలీ అండ్ మన అక్కినేని ఫ్యామిలీ ఉంది.
అవునవును,
సో వీళ్ళిద్దరిని కలిపి ఒక సినిమా తీస్తాడేమో అన్నట్టుగా ఒక రూమర్ ఎప్పటి నుంచో ఉండింది. తీసినా పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఆయన ఆయన స్టైల్ అట్లా ఉంది అని చెప్పేసి కూడా అనుకున్నారు. అది పక్కన పెడదాం. నెక్స్ట్ ఇప్పుడు akhilని ప్రమోషన్స్లో భాగంగా తన ఏజెంట్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా లాస్ట్ ఏప్రిల్లో April twenty five twenty six somewhere అప్పుడు రిలీజ్ అయింది. ఆ టైంలో జనాలకు క్వశ్చన్ అడిగారు, రాజమౌళి సినిమాలో ఛాన్స్ వస్తే నటిస్తారా?
అవును,
అరే రాజమౌళి గారి సినిమాలో ఛాన్స్ వస్తే ఎందుకు నటించనండి, ఎంతమంది ఎదురు చూస్తారు ఆయన అవకా ఆయన దాంట్లో అవకాశం కోసం, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. పైగా మా నాన్నగారికి వాళ్ళకున్న అనుబంధం చాలా గొప్పది ఎప్పటి నుంచో. ఈవెన్ మీ రాజన్న రాజన్న సినిమా మోస్ట్లీ మొత్తం సగం రాజమౌళి చేశాడు.
రాజన్న సినిమా
అండ్ వీళ్ళకి ఎప్పటి నుంచో మంచి ఫ్యా ఉంది, మంచి బాండింగ్ ఉంది, ఫ్యామిలీ బాండింగ్. సో ఇలా అని చెప్పుకొచ్చాడు. నెక్స్ట్ మరి నెక్స్ట్ రాజమౌళి గారు మహేష్ బాబుతో చేస్తున్నారు కదా, అందులో ఏమైనా క్యారెక్టర్స్ చేస్తారా అని అడిగింది యాంకర్. అయ్యో ఎందుకు చేయనండి, తప్పకుండా చేస్తాను, రాజమౌళి గారు లాంటి సినిమాలో అవకాశం రావడమే నాకు గొప్ప అదృష్టం, ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు. అప్పటి మాటలు ఇప్పుడు mahesh babu ఇది అండ్ మధ్యలో వచ్చినటువంటి ఈ ఈ రూమర్, ఖచ్చితంగా రాజమౌళి గారి సినిమా తీశారంటే ఇండస్ట్రీలో బడా కుటుంబాలు రెండింటినీ కలిపి తీయబోతున్నాడు అనే ఒక అందమైన రూమర్.
ఏం బాబా వచ్చేసింది.
దీనికి కూడా ఆల్రెడీ మన గత సినిమాలకి పోలిస్తే అలాగే అవునులే అన్నట్టుగానే ఉంది. అంతేందుకు అప్పుడు యమదొంగలో కూడా ఇటు మోహన్ బాబు ఫ్యామిలీని నందమూరి ఫ్యామిలీని కలిపాడు.
ఏంటి నందమూరి, అవునవును,
అంటే ఇండస్ట్రీలో టాప్ కుటుంబాల నుంచి ఒకరు ఉండాలి ఖచ్చితంగా ఆయన దాంట్లో మెయిన్. సో ఇప్పుడు ఇక మిగిలింది వీళ్ళే, రాజమౌళి గారు టచ్ చేయలేదు కదా ఈ అక్కినేని కూడా. అంటే రాజన్న వేరే ఆయన అకౌంట్లోకి రాలేదు.
అవునవును,
సో ఇటు నుంచి ఒకరిని, ఈ పిల్లలు ఇద్దరు ఉన్నారు వీళ్ళ ఇంట్లో కూడా. నెక్స్ట్ ఇంకా మన mahesh babu గారితో, సో వీళ్ళిద్దరు దాంట్లో ఏదన్నా కాంబినేషన్ కలిపి ఏదన్నా చేస్తాడేమో, ఆ విధంగా సర్ప్రైజ్ ఇస్తాడేమో అన్నట్టుగా ఉంది. నెక్స్ట్ ఎందుకు akhil అంటే ఇప్పుడు రాజమౌళి గారు తీసే సినిమా mahesh babu గారితో అంటే ఒక ఫారిన్ అమ్మాయిలను పెడుతున్నాడు హీరోయిన్గా, నేషనల్ లెవెల్లో తీద్దాము, ఇంటర్నేషనల్ లెవెల్లో తీద్దామని, అంటే పాన్ ఇండియా పాన్ వరల్డ్ లెవెల్లో.
రైట్.
సో అట్లా మిల్కీ బాయ్ అనే ఇమేజ్ mahesh babuకి ఎంతైతే ఉందో ఇంచుమించు akhilకి కూడా అదే milky boy cute boy image ఉంది.
ఓ akhilకి కూడా అంతే ఉంది.
సో వీళ్ళిద్దరి కాంబినేషన్ని సెట్ చేద్దామని చెప్పేసి అనుకున్నట్లుగా న్యూస్ అనమాట.
అయితే ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు అన్నారు బాగానే ఉంది.
అదే
కాకపోతే mahesh babu గారి గ్రాఫ్ చూసుకున్నట్టయితే యాజ్ ఎ హీరోగా, akhil గారి గ్రాఫ్ చూసుకున్నట్టయితే యాజ్ ఎ హీరోగా చాలా అంటే వ్యత్యాసం ఉంటుంది. సో ఈ ఇద్దరి కాంబినేషన్లో సినిమా అంటే ప్రేక్షకులు ఆదరిస్తారా? రాజమౌళి గారి డైరెక్షన్ అయినప్పటికీ కూడా ఇలాంటి అంటే ఇంతవరకు కూడా ఒక సరైన హిట్ కొట్టని ఒక హీరోని తీసుకొని mahesh babu mahesh babu గారి పక్కన యాక్ట్ చేయడానికి ఒప్పుకుంటారా, చూస్తారా అసలు?
ఈ లెక్కలో తీసుకుంటే బాహుబలికి ముందు మన రానా అకౌంట్లో కూడా అసలు హిట్స్ ఏం లేవు. జెనీలియాతో ఒక సినిమా తీశాడు, అది ఫ్లాప్. ఒక లీడరే తప్ప చెప్పుకునే సినిమా ఏం లేదు. ఈవెన్ క్రిష్ డైరెక్షన్లో కృష్ణం వందే జగద్గురుం సినిమా, అది ఒక అసలు ఆస్కర్ రేంజ్ సినిమా చెప్పాలి అంటే, అయినప్పటికీ హిట్ అవ్వాల. అండ్ నెక్స్ట్ నేను నా రాక్షసి, నా ఇష్టం, ఇట్లాంటి ఏవేవో ఒకటి రెండు అవి తీశాడు, అన్నీ జీరోనే.
నేను నా రాక్షసి,
ప్లే బాయ్గా కూడా చేశాడు, అయినా సరే పెద్దగా ఆదరణ పొందల. బాహుబలి తర్వాత ఆయన ఫేట్ మారింది. అప్పటికి అంతకుముందు చేసిన సినిమాలు కూడా ఆ తర్వాత రిలీజ్ అయ్యి హిట్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ లెక్కలో చూసుకుంటే maybe Akhil and Mahesh Babu combination ఆ స్థాయి రికార్డ్ని బ్రేక్ చేయొచ్చు కదా, ఆ సెంటిమెంట్ ప్రకారంగా చూసుకుంటే.
అంటే చాలా మందికి ఏంటంటే ఇక్కడ చూస్తున్నట్టయితే పవర్ మన సూపర్ స్టార్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అంటే ఆయన ఏంటంటే ఒక ఇంటర్నేషనల్ ఫిగర్ లాగా ఆల్రెడీ మన ఫోర్బ్స్లో చూసాం తనని, అన్నిట్లలో చూసాం. అంత స్టాండర్డ్ ఉన్న వ్యక్తికి మన ఇండియన్ స్టా అంటే ఇక్కడ ఒక ఇంత చిన్న హీరోని తీసుకుంటే ఆయన కెరియర్కి ఏమైనా దెబ్బ తింటుందా? అంటే మళ్ళీ ఏమైనా సినిమాలో స్టోరీ లైన్ ఏమైనా చేంజ్ చేసే అవకాశం ఉందా, లేకపోతే చాలా చిన్న క్యారెక్టర్ ఇవ్వబోతున్నారా akhilకి అనేది?
దీనికి సూటి ఆన్సర్ ఏంటంటే యాక్చువల్లీ చిన్న హీరో akhil చిన్న హీరోనా మహేష్ పెద్ద హీరోనా అంటే ఇప్పుడు నెక్స్ట్ రాజమౌళి గారి సినిమాలో ఇద్దరు ఈక్వలే. Why because Mahesh Babu గారు ఇంతకుముందు ఎప్పుడు మళ్ళీ పాన్ ఇండియా సినిమా ట్రై చేయాలి, ఆయన తెలుగు వరకే పరిమితమై ఉన్నాడు,
okay. not even Bollywood సినిమాలు కూడా చేయలేదు ఇంతవరకు.
చేయాల. సో బయట మార్కెట్ ఇప్పుడు ఆయనకి ఫ్రెష్ మార్కెటే, ఎంత కాదనుకున్నా.
అవునవును.
akhilకి ఆ మార్కెట్ ఫ్రెషే, ఎంత కాదనుకున్నా. ఇంకా పైగా ఏజెంట్గా akhil try చేసి వచ్చాడు.
Right right.
So నెక్స్ట్ బయట మార్కెట్లో చూసుకుంటే ఇద్దరు సేమ్ అనే చెప్పుకోవచ్చు. mahesh babu గారికి ఏమో అడ్వర్టైజ్మెంట్ ఇమేజ్ ఉంది, ఆ మోడల్ ఇమేజ్ ఉంది, బ్రాండ్ అంబాసిడర్ ఇమేజ్. akhilకి ఏమో ఆల్రెడీ ఒక పాన్ ఇండియా సినిమా ఫ్లాప్ చేసి వచ్చాడు, కానీ క్రేజ్ ఉంది. ఎందుకంటే జేమ్స్ బాండ్ని లాంటి వాళ్ళని నటించినటువంటి పూరి జగన్నాథ్, ఇప్పుడు మన లైగర్ సినిమా ఉందా, అప్పుడు ఆయన్ని తెచ్చిన తర్వాత చాలామందికి ఏమనిపించిందంటే అరే ఈ టాలీవుడ్ వాళ్ళు సినిమాలు బాక్సింగ్లో ఏదో చేస్తున్నారు అని చెప్పేసి విజయ్ దేవరకొండ సినిమా కొంచెం క్రేజ్ అవి బయట సంపాదించింది, ఇక్కడ రాలా.
అవునవును అవును బయట అవునవును
akhil cinema కూడా ఆ కటౌట్ ఆ డబడబడబ ఇవన్నీ కూడా మన దగ్గర కొంచెం అతికి అతకనట్టుంది, కానీ అవతల వాళ్ళు బాగా అరే సేమ్ ఆ జేమ్స్ బాండ్ టైప్ సినిమా మళ్ళీ ఇంకోటి వస్తుంది తెలుగులో, అది ఇదేందో చూద్దామని చెప్పేసి చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా
సో ఇప్పుడు ఇప్పుడు మామూలుగా రాజమౌళి గారి సినిమాలు అంటే ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఖచ్చితంగా తీసుకుంటారని ఉంది. సో ఈ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ టైంని మళ్ళీ akhil గారు ఒక సినిమా కూడా తీయకుండా ఆ సినిమా మీద పెట్టితే తన కెరియర్ ఎలా ఉండబోతుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పటిదాకా ఆ నాలుగేళ్ళు ఇంకేమేమో తీసినా కూడా అంత ఇరగదీసే లెవెల్లో ఉంటుందని అనుకోవట్లా. అదేదో కొంచెం గ్యాప్ ఇచ్చి ఇదేదో చేస్తే నిజంగా బ్రహ్మాండంగా ఉండే ఛాన్స్ అయితే ఉంది. అప్పట్లో బాహుబలి ముందు కొంచెం ప్రభాస్ కెరీర్ కూడా అటు ఇటు ఇటు ఇటుగా ఉన్నాయి, దాఖలాలు ఉన్నాయి.
కానీ చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు కదా తనకి.
అఫ్ కోర్స్ ఉన్నారు, బట్ పిల్లోడు ఇప్పుడే కదా వచ్చింది. సో అలా. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత mahesh babu గారి అభిమానులు అండ్ వీళ్ళు ఇప్పటివరకు ఉన్న గ్రాఫ్ పక్కన పెడితే ఇక తెలుగు మార్కెట్ నుంచి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రైట్.
ఇంటర్నేషనల్ లెవెల్లో వీళ్ళు ఎలా ఆదరించగలరు? ఇప్పుడు ఇంకా చెప్పాలంటే akhil agent సినిమాలో ఉన్న ఆయన అదే యాక్షన్, ఆ కట్అవుట్ అవన్నీ అదే సినిమా హాలీవుడ్లో తీసుంటే కనీసం ఎంతో కొంత మినిమం డబ్బులన్నీ వచ్చే వాళ్ళకి అది ఉంది.
బాడీ కట్ రైట్.
mahesh babu గారి సెటిల్డ్ పర్ఫార్మెన్స్ తెలుగు వాళ్ళకి అలవాటు, ఈవెన్ హాలీవుడ్ వాళ్ళకు కూడా అలవాటు అట్లాంటి సెటిల్డ్ పర్ఫార్మెన్స్.
అంటే అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి mahesh babu గారు. ఏంటంటే ఒక అలానే ఉండిపోతారు, యాక్టింగ్ అంటే ఎమోషన్స్ ఏం కనిపించవు ఫేస్లో అని చెప్పేసి కూడా కొన్ని రూమర్స్ అయితే ఉన్నాయి. సో అలాంటివి ఏంటంటే మనం మన బాలీ హాలీవుడ్ సినిమాలలో చూస్తాం.
హాలీవుడ్లో చూస్తాం.
ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎలాంటి ఏడ్చే మూమెంట్లో కూడా వాళ్ళు ఎలాంటి హావభావాలు ఉండవు.
ఎస్.
సో అలాంటి క్యారెక్టరే మన mahesh babu గారిది కూడా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ ఇక akhil గురించి మాట్లాడితే ఈ రూమర్ akhilకి లేదు. ప్రతి సినిమాకి ఏదో కొత్తదనం ఉంది. ఇప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్లో ఒకలా ఉన్నాడు, ఇంకో సినిమాలో ఇంకోలా ఉన్నాడు, నిన్న ఏజెంట్లో ఇంకోలా ఉన్నాడు, నెక్స్ట్ అట్లా తను ఆ వేరియేషన్స్ చూపించుకొని వచ్చాడు.
అవునవును, రాగా కనిపించాడు చాలా. రైట్.
సో ఇన్ కేసు ఇది ఈ వార్త కనుక నిజమైతే ఇది బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఏ యాంగిల్లో తీసుకున్నా
అంటే akhilకి మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చా? akhilకి అంటే తన సినిమా ఇక్కడ నుంచి సినిమా కెరీర్ ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయింది అనుకోవచ్చా?
యాక్చువల్గా ఇది ఒక రూమర్ మాత్రమే, అది నిజమో కాదో కూడా ఇంకా తెలియదు. అప్పుడెప్పుడో పిల్లోని ఇంటర్వ్యూ చేస్తే తలూపాడు. ఇప్పుడు మరి విజయేంద్ర ప్రసాద్ గారు ఏమన్నా పెన్నుని కొంచెం చేంజ్ చేస్తే ఆ క్యారెక్టర్ కాస్త ఇరికిస్తే మేబీ మనం అనుకున్నట్టు ఇంకో మంచి కళాఖండం వస్తుంది.
అటు ఇటుగా చేంజ్ చేస్తే right right thank you so much అండి విజ్ఞాన్ గారు.
Thank you so much.